Hi friends, welcome to Devansh Study Circle. General science జీవశాస్త్రంలో వ్యవస్థలు తెలుసుకున్నాం. అలాగే వ్యాధి విజ్ఞాన శాస్త్రం గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. ఇందులో భాగంగా వైరస్ల వల్ల వచ్చే వ్యాధులు, బ్యాక్టీరియాల వల్ల వచ్చే వ్యాధులు, అలాగే ప్రోటోజోవా వ్యాధులు, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో జనరల్ సైన్స్లో ఉండడం జరిగింది. అయితే ఈరోజు వ్యాధి విజ్ఞాన శాస్త్రంలోనే ఎల్మెంతిస్ వ్యాధులు. ఈ యొక్క ఎల్మెంతిస్ వ్యాధులు వచ్చేసి 1 టీనియాసిస్, 2 ఆస్కరియాసిస్, 3 పైలేరియా, 4 లివర్ ఫ్లూక్. ఈ 4 వ్యాధుల గురించి తెలుసుకుందాం. ఎల్మెంతిస్ వ్యాధులు ఫస్ట్ టీనియాసిస్. ఇది టీనియా సోలియం బద్దె పురుగు వలన వచ్చును. ఇది పంది మాంసం తినుట వలన కూడా వస్తుంది. టీనియా సాజినేటా ఆవు మాంసం ద్వారా కూడా వస్తుంది. నెక్స్ట్ 2 ఆస్కారియాసిస్ ఏలిక పాములు. ఇది ఆస్కరిస్ లుంబ్రికాయిడిస్ గుండ్రటి పురుగు వలన వచ్చును. నెక్స్ట్ 3 పైలేరియా అంటే బోధకాలు, ఎలిపెంటియాసిస్. ఇది ఊకరేరియా బ్రాంకాప్టా ఊకరేరియా మలై వలన వచ్చును. శోషరస వ్యవస్థపై ప్రభావం చూపుట వలన కాళ్ళు, చేతులలోని శోషరస నాళాలు వాచి ఉబ్బుతాయి. తర్వాత ఆడక్యూలెక్స్ దోమ ద్వారా వ్యాప్తి చెందును. బోధక అంటే పైలేరియా అనే వ్యాధి ఆడక్యూలెక్స్ దోమ ద్వారా వ్యాప్తి చెందును. ఔషధం DEC, di ethyl carbamazine. Next 4 liver fluke, liver rot అని కూడా అంటాము. ఈ వ్యాధిని గొర్రెల్లో లివర్ ఫ్లూక్ అనే క్రిమి కలిగిస్తుంది. నత్తవాహకంగా ఉంటుంది. ఓకే, హెల్మెంతిస్ వ్యాధులు అయింది. ఇప్పుడు శిలీంద్ర వ్యాధులు. శిలీంద్ర వ్యాధులు మొత్తం 7 ఉన్నాయి. 1 అథ్లెట్ ఫుట్, 2 మధురా ఫుట్, 3 తామర, 4 కాండిడియాసిస్, 5 దోబిహెచ్, 6 అఫ్లోటాక్సిన్స్, 7 అస్త్రా. ఫస్ట్ అథ్లెట్ ఫుట్ అనేది దీనిని ట్రైకోపైటన్ అనే శిలీంద్రం కలిగించును. నెక్స్ట్ రెండోది మధురా ఫుట్, ఇది మాపురెల్లా మైసిటోపి వలన వస్తుంది. మూడోది తామర, ఇది మైక్రోస్పోరియం వలన వస్తుంది. చర్మం పైన వలయాకారపు మచ్చలు ఏర్పడతాయి. నెక్స్ట్ 4 కాండిడియాసిస్, కాండిడా ఆల్బికన్స్ అనే శిలీంద్రం ద్వారా వ్యాప్తి చెందుతుంది. నెక్స్ట్ 5 దోబీ ఇచ్, తరచుగా తేమ వాతావరణంలో ఉండేవారికి కాలు చేతి వేళ్ల మధ్య గల చర్మం చీకిపోయి పుండ్లు ఏర్పడతాయి. నెక్స్ట్ 6 అఫ్లోటాక్సిన్స్. అఫ్లోటాక్సిన్ అనేవి వేరుశనగలో ఉండే శిలీంధ్రాలు విడుదల చేసిన ప్రత్యేక పదార్థం. 7 అస్త్రా, ఇది ఎస్పర్జిల్లస్ ఫ్యూమిగేటస్ అనే శిలీంధ్రం వల్ల కలుగుతుంది. ఓకే, నెక్స్ట్ మొక్కల్లో బ్యాక్టీరియా వ్యాధులు. మొక్కల్లో బ్యాక్టీరియా వ్యాధులు, వ్యాధి జనకం పేరు, వ్యాధి పేరు. ఒకటి మొక్కల్లో వచ్చేది జాంతోమోనైస్ ఒరైజా, ఇది వరి బ్లైట్లలో వస్తుంది, వరి బ్లైట్ అంటాం, వరి బ్లైట్. 2 అంటే జనకం పేరుది. రెండోది సూడోమోనాస్ రూబ్రిలియాసిస్, చెరకు ఎర్రచారలు. 3 ఎర్వినియా కరోటావోరా, బంగాళాదుంప క్యారెట్ ఎర్రకుళ్ళు. నెక్స్ట్ 4 కోరిని బ్యాక్టీరియా మిచిగెనెన్స్, టొమాటో గుజ్జు తెగులు. నెక్స్ట్ 5 ఎర్వినియా ఎమైటోవోరస్, ఎపిల్ ప్లైర్ బ్లేడ్ తెగులు. 6 ఎగ్రోబ్యాక్టీరియం టూమిపాసియాన్సిస్, యాపిల్ క్రౌన్ గోల్ తెగులు. నెక్స్ట్ 7 సూడోమోనాస్ టుమిపాసియాన్సిస్, ద్రాక్షలో నల్లముడి తెగులు. 8 జాంతోమోనస్ మల్వేసియారం, పత్తిలో నల్లముడి తెగులు. 9 జాంతోమోనస్ సిట్రి, ఇది నిమ్మ గజ్జి తెగుళ్ళలో వస్తుంది. జాంతోమోనస్ 10వది జాంతోమోనస్ ఎస్కులోరం, చెరుకులో గమ్మోసిస్ వస్తుంది. ఓకే, ఈ యొక్క వ్యాధి విజ్ఞాన శాస్త్రంలో ఈ ముఖ్యమైనటువంటి విషయాలు మీకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.